ఏంది బీజేపీ పరిస్థితి తెలంగాణలో? యథావిధి తదాస్తేనా? ఇట్లనే హైపు లేపి రాళ్ళ డబ్బాలు వేసి గడగడ కొట్టేసి మళ్ళీ ఎప్పటికప్పుడు ఎప్పటిలక్క పది పదిహేను సీట్లకు పరిమితం అయిపోయి ఇక్కడికే ఫుల్ స్టాప్ అవుతుందా?
రేపు ఎన్నికలు పెడితే తెలంగాణ రాష్ట్రంలో రాబోయేది బీజేపీ. బీజేపీ అధికారంలోకి వస్తుంది.
అంటే అంతా అంతా మీకు నమ్మకం ఉందా?
కాన్ఫిడెన్స్ అని కాదు, నమ్మకం అని కాదు, ఇది సత్యం, ఇది సత్యం.
ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ ఇది ఓవర్ ఓవర్ కాన్ఫిడెన్స్ లా కనిపిస్తలేదా మీకు?
ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో నిజమైన బంగారు తెలంగాణ కావాలి, నిజంగా సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలంటే అది కేవలం బీజేపీతోనే సాధ్యం. కాబట్టి డబుల్ ఇంజన్ సర్కార్ తీసుకురావాలి.
అంటే ఇక కాంగ్రెస్ ఇక కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళతో ఏం కాదంటారు, ఇక బీజేపీ వాళ్ళతోనే ముచ్చట.
ఏం కాదు, ఏమైతుంది? అవును, మళ్ళా నాకు తెలిసి నాకు తెలిసి నువ్వు ఈ మధ్య కాంగ్రెస్ why TRS వాళ్ళ ఫీడులు చూస్తున్నట్టున్నాయి, అందుకని చెప్పి నువ్వు ఒకటాల చూసి వాళ్ళదే వస్తాయి.
అంటే మీరు చేసింది లెక్క. ఎందుకు నేను సోషల్ మీడియా నేను సోషల్ మీడియా అందరూ చూస్తా, మూడు పార్టీలు చూస్తా.
నువ్వు వాళ్ళ ఛానళ్ళు వాళ్ళ న్యూస్ పేపర్లు బాగా చదువుతున్నట్టున్నావు. జన రియాలిటీలకు ప్రజలలోకి వస్తే సమస్యలు ఏంది, సమస్యల కోసం ఎవరు ఎవరు పోరాడుతున్నారు?
అంటే మీ పేపర్ మీ టీవీ కూడా చూడాలన్నమాట.
మాకు పేపర్లు టీవీలు ఏమీ లేవు, మేము ప్రజలల్లో ఉంటాం, మేము మాకు అవసరం లేదు, మేము ప్రజలల్లో ఉంటాం.
ఉండవా మీకు? పెట్టుకోరు మీరు కూడా, మరి చూస్తాము ప్రజలు ఉంటారు.
ప్రజలు మాట్లాడతారు మా గురించి, ఎవరు నిజంగా పని చేస్తున్నారు, ఎవరు పని చేయట్లేదు, ఎవరి పరిపాలన బాగుంది, ఎవరి పరిపాలన బాగాలేదు అని చెప్పి వాళ్ళు మాట్లాడతారు.
సరే, ఇప్పుడు ఇంత అంటున్నారు కదా తెలంగాణ ప్రజల ముచ్చట, నేను ఒక మాట చెప్తా. ఇలా తెలంగాణ ప్రజలందరూ ఏమనుకుంటారు అంటే సింహం, టైగర్, కేసీఆర్ సార్ తెలియదా నీకు?
ఎవరది?
కేసీఆర్ సార్ ఫామ్ హౌస్ లో వండుకున్నాడు మా సారు, జస్ట్ ఇట్లా బయటికి వెళ్ళిండంటే ఓట్లన్నీ ఇట్లా వన్ సైడ్ వచ్చి ఈసారి నూట పంతొమ్మిది అయితే నూట పంతొమ్మిది, నూట యాభైకి ఎన్నికలు అయితే నూట యాభై ఎన్నికలు, తొంభై శాతం సీట్లు వాళ్ళ సారికి ఇట్లా ఒక అడుగు బయటకు పెడితే వస్తాయి ఈసారి ఖచ్చితంగా వాళ్ళ ప్రభుత్వం. ఇంకోటి ఒక విషయం, వాళ్ళ అరే అరే వినాలండి, వాళ్ళ వాళ్ళు ఏమనుకుంటారు అంటే
మొన్న వాళ్ళ సారు కేసీఆర్ సార్ కాదు, మొన్న వాళ్ళ కేసీఆర్ సారు ఎంపీ ఎన్నికలకు ముందు కూడా వచ్చిండు, మళ్ళీ ఎందుకు రాలే? ఒకటి కూడా, ఒక సీటు కూడా ఎందుకు రాలే తెలంగాణ?
ఎప్పుడు అప్పుడు వేరండి, అప్పుడు వేరే, ఇప్పుడు లెక్క మాట్లాడదాం.
సున్నా. మళ్ళా ఎమ్మెల్సీలలో ఒక క్యాండిడేట్ ఎందుకు నించోబెట్టలే?
ఎవరు నేను ఏమంటున్నా, నేను అడిగి మీరు మీరు మీతో బీజేపీతో ఉన్న ప్రాబ్లమే ఇది, మీరు ఆన్సర్ కరెక్ట్ ఇస్తలేరు.
కేసీఆర్ సారే. కేసీఆర్ గారంటే కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు అంటే మీరు చెప్పింది
నేను ఏం అడిగినా, మేం కేసీఆర్ గారు వస్తే ఇప్పుడు తెలంగాణ అంతా ప్రజలంతా వన్ సైడ్ కేసీఆర్.
నేను అదే అంటున్నా కదా, మొన్న వచ్చిండు కదా ఎంపీ ఎలక్షన్స్ కి ముందు వచ్చిండు కదా, ఆ రోజు ఎందుకు రాలే మళ్ళా?
ఇప్పుడు వస్తే అంటే నేను ఇప్పుడు వస్తే ఆ రోజు ఎందుకు రాలే?
ఈ రోజు ముహూర్తం బాగుందా?
మీకు ప్రాబ్లం ఇది బీజేపీలతో, మీ బీజేపీలతో ప్రాబ్లం ఇది.
కాదు, ఇగో కేసీఆర్ గారు అంటే ఒక ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో తను ఒక కీలక పాత్ర వహించిండు, ఒక తెలంగాణ బిడ్డలకు గౌరవిస్తాడు. అంతేగాని తను ఒక రాజు, ప్రజాపాలకుడు కాదు, ప్రజానాయకుడు కాదు.
కింగ్ అంటారు ఆయన.
రాజు అని నేను ఎందుకు అంటున్నా అంటే ఒక వందల సంవత్సరాల క్రితం రాజ్యాలు అవన్నీ ఉన్నప్పుడు రాజు కూడా అట్లనే ఏదో మహల్లా కూర్చొని, రాజమహల్లా కూర్చొని ఆయన కింద మంత్రులను పెట్టి పనులు చేపియండి అవన్నీ చేస్తుండే, ప్రజల మధ్యలో ఉండకపోతుండే. అట్లనే కేసీఆర్ కూడా ఇప్పుడున్న డెమోక్రసీలో ట్వంటీ ఫస్ట్ సెంచరీలో కూడా నేను రాజునే, కల్వకుంట్ల రాజునే అని చెప్పి ఆయన ఫీల్ అయ్యి అధికారం ఇచ్చిన పది సంవత్సరాలు కూడా బయటికి రాలే.
అంటే అంటే ఒక అంటే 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 మీ బీజేపీ వాళ్ళ ప్రకారము కేసీఆర్ అనే వ్యక్తి రోజు ప్రజలలో ఉండాలి. అరే అవునండి, ఫామ్ హౌస్ ఉండి ఆలోచిస్తాడు, మీకేం బాధ? మంచి ఆలోచించి మంచి ఇట్లా మంచి ఆలోచనతో మంచి పరిపాలిస్తాం బయటకు వచ్చి మేము.
ఆలోచిస్తే ఆ ఆలోచన పది సంవత్సరాల పాటు అధికారంలో ఉంటే కూడా మొత్తము కూడా ఫామ్ హౌస్ లోనే సెటిల్ అయిపోయాడు.
అవునండి, ఫామ్ హౌస్ లో కూర్చొని నుంచి కాళేశ్వరం కట్టినాం కదా,
దాని ప్రజలకి ప్రజ అందుకే కూలిపోయింది.
కూలిపోయిందా?
ఇగో ఫామ్ హౌస్ లో కూర్చొని
మీరు మీరు బీజేపీ వాళ్ళు బాంబులు పెట్టి వేసి మమ్మల్ని అంటారు ఏందమ్మా?
తప్పు తప్పుడు మాట.
తప్పు తప్పు.
ఇగో ఫామ్ హౌస్ లో కూర్చొని నేనే రాజు, నేనే మంత్రి, నేనే ఇంజనీరు, నేనే వ్యవసాయకుడిని, నేనే డాక్టర్ని, కరోనా వస్తే పారాసెటమాల్ వేసుకో, వ్యవసాయం నీళ్లు రాకపోతే వరి వేసుకో, కాళేశ్వరం ఇంజనీరింగ్ డిజైన్ నేనే చేస్తానంటే ఇట్లనే ఉంటది.
మీరు ఇట్లా ఓ కేసీఆర్ గారి తర్వాత మా హీరో కేటీఆర్ గారు ఉన్నారు, కవితకు ఉన్నారు, సూపర్ ఉంది టీం.
రాజు కేసీఆర్ గారు ఏ పని చేయాలో ఆ పని చేయాలి.
ఈడ నాలుగు సైడ్లు పోయి నలుగురు తెలంగాణ వ్యాప్తంగా ఓట్లు వేస్తారు. మీ దగ్గర ఏముంది?
కవితక్కకి ఏమో బాధలు ఉన్నాయంట, డాడీ అని చెప్పి లెటర్ రాసింది.
రాస్తారు.
డాడీ చుట్టూ రాక్షసులు ఉన్నారు, దయ్యాలు ఉన్నారు అని లెటర్ రాసింది. ఆమె బాధలే ఎవరు చూడలేకపోతున్నారు. ఉన్న కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉన్న కుటుంబంలోనే బిడ్డ బాధ పట్టించుకుంటలేడు కేసీఆర్. అట్లాంటిది తెలంగాణ బిడ్డల బాధ ఎవరు పట్టించుకుంటారు?
మీకు ప్రాబ్లం, మీకు మీ జాతీయ పార్టీలకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే కేసీఆర్ గారు వరల్డ్ రికార్డ్ సీఎం, మీకు అది అర్థం కాదు, పాడు కాదు.
అందుకే రేపు రాబోయేది బీజేపీ.
ఆయన చేసిన పరిపాలన, పథకాలు, సంక్షేమము గిన్నీస్ బుక్ లెక్కించే పరిస్థితి ఉంది ఆడ. అది మీకు అలా కనిపించదు. ఊరికే పొద్దునేసి మీరు ఇట్లా మాట్లాడితే తప్పు. అని ఇంకొకసారి ఇవన్నీ పక్కన పెడదాము. నేను ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నాను. కేసీఆర్ గారి గురించి, వాళ్ళ కుటుంబం గురించి మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, మీరు పొరపాటుగా మీరు రారలేండి, కానీ అంత సీన్ కూడా లేదు మీ పార్టీకి. ఒకవేళ వస్తే మీ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరండి? అసలు మీకు సీఎం క్యాండిడేట్ లేడు, అసలు మీరు ఎవరు చూపించోడు? ఇప్పుడు అంటే బీఆర్ఎస్ పార్టీ అంటే అగో మా తలకాయ కేసీఆర్, మా సార్ ఉన్నాడు, మా సార్ చూస్తే ఓట్లు పడితే మా సార్ మా సార్ అని ఓట్లు అడుగుతారు. మీరు ఏ సార్ చూపిస్తారు ఇక్కడ? అసలు మీ క్యాండిడేట్ లేడు, ముఖ్యమంత్రి క్యాండిడేట్ లేడు, ఓట్లు ఎట్లా అడుగుతారు?
బీజేపీ అన్నది కుటుంబ పార్టీ కాదు, ఇది ఒక నేషనల్ పార్టీ, జాతీయ పార్టీ. బీజేపీకి ఒకటే ఒక ఎజెండా, దేశం, ధర్మం, సంక్షేమం, అభివృద్ధి. అదే కుటుంబ పార్టీలకైతే నేను, నా కుటుంబం, నా బిడ్డ, నా కొడుకు, అది కాదు ఈడ. ఇది కుటుంబ పార్టీ కాదు, నేషనల్ పార్టీ. కాబట్టి సంస్థాగతంగా ఎవరు నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు తీసుకున్న తర్వాత ప్రజలకు ఏంది మంచిది, పార్టీకి ఏది మంచిది అని చెప్పి ఆలోచించి చెప్తాం. నేను నిన్న ఒక ప్రశ్న అడుగుతున్నా. మొన్న మధ్యప్రదేశ్ లో ఎన్నికలైనాయి, అంతకుముందు శివరాజ్ సింగ్ చౌహాన్ గారు దానికి ముఖ్యమంత్రిగా ఉండే. దాని తర్వాత ముఖ్యమంత్రి ఎవరైతారు అనుకున్నావు? శివరాజ్ సింగ్ చౌహానే అవుతారు అనుకున్నావు కదా.
వాళ్ళ కుటుంబంలో అవుతాం మా ప్రకారం.
మోహన్ యాదవ్ గారు వస్తారని నీకు తెలుసా? తెలుసా అసలు తన గురించి తెలుసా?
తెలియదు.
తను వచ్చిందా లేదా? మొన్న ఢిల్లీలో ఎన్నికలైనాయి, అసెంబ్లీ ఎన్నికలు. అక్కడ రేఖా గుప్తా గారిని ఒక మహిళను ముఖ్యమంత్రి చేసిర్రు. మీకు తెలుసా రేఖా గుప్తా గారి గురించి? ముందు రేఖా గుప్తా గారి పేరు వచ్చిందా? రేఖా గుప్తా గారు ఏమన్నా టాప్ లీడర్?
అంటే మీ పార్టీలో మీరు అంటే క్యాండిడేట్ పేరు చెప్పరు
మా దాంట్లో మేము క్యాండిడేట్ పేర్లు మాకు అవసరం లేదు.
చెప్పరు
బీజేపీకి కేవలం వాళ్ళ ఎజెండా దేశం, ధర్మం.
ఎందుకంటే చెప్తే ఓటు అంటే చెప్తే ఓట్లు పడని భయమా?
బీజేపీకి వాళ్ళ పనిని చూస్తారు. బీజేపీ జెండా పట్టుకొని తిరిగే కార్యకర్తల పనితీరును చూసి ఓటేస్తారు ప్రజలు. గెలిపించిన తర్వాత ప్రజలకు న్యాయం ఎవరు చేస్తారో వాళ్ళకి ఇస్తాం.
అంటే మీ పార్టీలో మీ పార్టీలో వ్యక్తి మీ పార్టీలో వ్యక్తిని చూసి ఓటేయరు.
మేము వ్యక్తిని చూసి పూజలు చేయం, వ్యక్తి పూజ చేయము. మేము కేవలం దేశం, ధర్మం, సంక్షేమము, ప్రజల మంచి, ప్రజల అభివృద్ధి మాత్రమే ఆలోచిస్తాం. అదే బీజేపీ ఇయ్యాలనే కాదు, బీజేపీ స్థాపించిన నుంచి తర్వాత కూడా ఎప్పటికీ బీజేపీ ఇలాగే ఉంటది. కాబట్టి కుటుంబ పాలన బీజేపీకి ఇది తేడా.
సరేలే, ఇక మీరు ఇక ఇక చెప్పమంటే మీరు గంట చెప్తారు, కానీ నాకు రోజానికి కూడా బీజేపీల భజన, బీజేపీల భజన విని విని యాస్ట్ వస్తుంది కానీ ఓపిక కాదు ఇక.
బీజేపీ రియాలిటీ తెలుసుకునే ఓపిక కూడా లేదంటే ఎట్లా అయిపోయింది ఫ్యామిలీ పార్టీలు. ఇవాళ రేపు ఫ్యామిలీ పార్టీలు అట్లా అయిపోయినాయి.
ఎట్లా అట్లయితే మీరు ఇంకొక మాట, కాంగ్రెస్ పరిపాలన సుమారు రెండు సంవత్సరాలు చాలా అద్భుతంగా ఉంది. రేవంత్ రెడ్డి గారి ఫ్యాన్స్ అయితే అసలు అసలు దీనికి మహా అద్భుతము. మొత్తం భారతదేశంలోనే తెలంగాణ విలవిలలాడిపోతుంది, పరిపాలన ఆడిపోతుంది, పటపటలాడిపోతుంది, సూపర్ పరిపాలన ఉంది. మరి మీరేమనుకుంటారు రేవంత్ రెడ్డి గారు?
మీరే కాదు కాదు మీరే మీ మాటలు అలా అన్నారు.
సన్నబియ్యం ఎప్పుడు తిన్నావా? మీ ఇంట్లో నువ్వు సన్నబియ్యం తిన్నావా? మీరు ఒప్పుకోవాలి కదా సన్నబియ్యం. ఏమన్నాం?
రేవంత్ రెడ్డి ఫ్యాన్స్, కేవలం రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ డబ్బాలు కొట్టడం తప్ప వేరే వాళ్ళు మాత్రం చేయట్లేదు.
ఆ మేము ఎవరి ఫ్యాన్ కాదండి, మేము అబ్జర్వర్లం.
హిస్టరీలో హిస్టరీ బుక్ తీసుకోండి, వరల్డ్ రికార్డ్ చేసింది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం.
దేంట్లో
ఇంత తొందరగా బ్యాడ్ నేమ్ ఎవరన్నా తెచ్చుకున్నారా? ప్రజలలో వ్యతిరేకత ఎవరన్నా అయ్యిందా అని అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఊరు ఊరు తిరిగి మొత్తం అందరికీ పోయి అక్కడున్న దేవుళ్ళకి ఒట్టేసి వంద రోజులల్లో మీకు అన్ని హామీలు నెరవేరుస్తా అని చెప్పి చెప్పిన రేవంత్ రెడ్డి దాదాపు సంవత్సరంన్నర కాలం వస్తుంది. ఇప్పుడేమో లంక బిందెలు లేవు, చేతులు ఖాళీ ఉన్నాయి అని అంటారు. మళ్ళీ లంక బిందెలు లేవన్న సంగతి రేవంత్ రెడ్డికి ముందు తెలియదా? తెలంగాణలో ఖజానా నిల్లు, కాళేశ్వరం పేరు పైన అప్పుల పాలు అయిపోయినాము, మొత్తం రైతులకి ఏమీ నిధులు ఇయ్యలేకపోతున్నాము, జీతాలు ఇయ్యలేని పరిస్థితిలో ఉంది తెలంగాణ. కేసీఆర్ ప్రభుత్వం అన్యాయం చేసిందని అప్పుడే తెలుసు.
మే మా రేవంత్ ఆయన రేవంత్ రెడ్డి ఏమనుకుంటుండంటే, అంటే ఆయన ఆలోచన ఏంటంటే ఇట్లా చెప్తానంటే సెంట్రల్ లో మళ్ళీ పవర్ ఇస్తే రెండు కలిపి డబల్ ఇంజన్ పెడదామని చూస్తుండేమో ఆయన.
ఏదంటే అది మాట్లాడతాడా రేవంత్ రెడ్డి? అయితే కాదు, ఇట్లా చెప్తే నాకు అసలు ఓట్లు రావు, నేను అబద్ధం చెప్తేంది నిజం చెప్తేంది అని అనుకొని అడిగిండు. లేకపోతే నిజం నేను గెలిచినా సరే ఓ నాకు ప్రజలు పని చేయకున్నా అమాయక ప్రజలను మోసం చేయొచ్చు అని చెప్పి మోసం చేసింది. ఈ రెండిట్లో ఒక క్లారిటీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసుకోవాలి. ఇప్పటికీ కూడా ఏదో మాట్లాడితే నేను సన్న బియ్యం ఇచ్చిన బిస్మోయిల్ కాంపిటీషన్లు చేస్తా అని మాట్లాడతారు.
సరే, నేను నేను ఒక నేను ఒక మాట అడుగుతా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి, నేను ఒక మాట అడుగుతా. మీరు గెలిచింది కార్పొరేటర్గా, మీకు సరూర్ నగర్ ప్రజలు ఓటేసింది, అమ్మ నువ్వు కార్పొరేటర్గా గా మోరీలు సాఫ్ చేసుకో, గా రోడ్లు గా చిన్న చిన్న పనులు ఏమంటే చేసి పెట్టమని చేసిర్రు. నాకు ఒకటి తెలియక అడుగుతా, నీ పని నువ్వు చేసుకోకుండా నీకు ఈ జీత జాతీయ రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు, అంతర్జాతీయ రాజకీయాలు మీకు ఎందుకండి? మీ పని మీరు చేసుకోలేరా? మీ పని మీరు చేసుకుని గమనం ఉండొచ్చు కదా, మీకు ఏం బాధ?
నేను ఒక భారతీయురాలిని, ఒక భారతీయ బిడ్డని, ఒక తెలంగాణ బిడ్డని, దాంతో పాటుగా నేను ఒక కార్పొరేటర్ని. మీరు అన్నట్టుగా కార్పొరేటర్ పని ఏంది? మీరు అన్నారు కదా మోరీలు సాఫ్ చేయడం అవి ఇవి చేసుకోవడం అని చెప్పి, చేస్తలేనా? సోషల్ మీడియా చూస్తున్నా అన్నావు కదా, మళ్ళీ చూస్తలేవా?
చేస్తుర్రు, చూస్తున్నా, మీ వస్తలేవు పోస్టులు.
నా ఫీల్డ్లు చూస్తలేరా? నేను నా డివిజన్ లో ఎంత అందుబాటులో ఉంటా, సమయానికి ఎలాంటి పనులు చేస్తాను, ప్రజల మధ్యలో ఎట్లా ఉంటా, ప్రజల సమస్యలని తీసుకొని పోయి రిప్రజెంటేషన్స్ ఎట్లా ఇస్తాను, అధికారంలో ఉన్న పార్టీతో ఎట్లా కొట్లాడతాను, అధికారులతో ఎట్లా పోరాడతాను, పనులు ఎట్లా చేపిస్తానని చెప్పి పనులు ఎట్లా చేపిస్తానని చెప్పి నా సోషల్ మీడియాలో ఉంది, నా డివిజన్ లోకి వస్తే తెలుస్తాయి.
అంటే కొట్లాడితే పనులు అవుతాయా? కొట్లాడితే కొట్లాడితే పనులు అవుతాయా? అంటే కొట్లాడితే కొట్లాడితే దుష్మని చేస్తే పనులు అవుతాయా? అంతా ఎట్లా అంత దుష్మని చేసుకునే పనులు ఎట్లయితే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చేసుకోవాలి మనం.
ఫ్రెండ్స్ చేసుకునే దగ్గర ఫ్రెండ్స్ చేసుకుంటాము, కాని దగ్గర అమ్మా రా పని చెయ్యి అని అడుగుతాం, రాకపోతే ఎందుకు పని చేయవు రా అని కూడా అడుగుతా. అన్ని యాంగిల్స్ లో పని చేసుకుంటా నా ప్రజలకు న్యాయం చేస్తా.
అంటే రెండు యాంగిల్స్ లో చేస్తారనమాట.
దానితో పాటుగా నేను ఒక భారతీయ జనతా పార్టీకి ఒక కార్యకర్తను, ఒక కార్యకర్తగా
అంటే మీ నేషనల్ పార్టీలు ఉంటే, అంటే మీ మీ పార్టీలు ఉంటే నేషనల్ గురించి మాట్లాడాల్సింది రూలా?
ఒక కార్యకర్తగా నా పార్టీ గురించి ఎవరన్నా తప్పుగా మాట్లాడితే వాళ్ళకి సమాధానం ఇయ్యాల్సిన బాధ్యత నాకుంది.
అంటే మీ జాతీయ పార్టీ కాబట్టి.
నా పార్టీ చేస్తున్న మంచి పనులను ప్రజలకు తీసుకెళ్లే బాధ్యత నాది. ఒక కార్యకర్తగా నా బాధ్యతను నేను నెరవేరుస్తున్నాను, ఒక కార్పొరేటర్ గా నా బాధ్యతను నెరవేరుస్తున్నాను. దాంతో పాటుగా ఒక తెలంగాణ బిడ్డగా, ఒక భారతీయురాలుగా సమాజంలో అందరికీ ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాను. నాకు తోచిన యాంగిల్లో నాకు తోచిన నాలెడ్జ్ ని నేను షేర్ చేసుకుంటున్నాను. తప్పేముంది? నీది నీ లోపల పెట్టుకొని నీ ఇంట్లో నువ్వు తిని నీ ఇంట్లో నువ్వు అంటే సమాజం ఎట్లా బాగుపడుతుంది? బయటికి రావాలి, మాట్లాడాలి.
సరే, నేను ఇంకొకటి అడుగుతా. మీ బీజేపీ వాళ్ళతో ఉన్న బాధ గిదే, పాయింట్కి రారు, పాయింట్ చెప్పరు, పాయింటే క్లో.
పాయింటే చెప్తున్నా, మీరు పాయింట్ అడుగుతలేరు.
నేను ఒక మాట చెప్తా ఇప్పుడు, మేము ఒకటి, మీరు తెలంగాణలో రేపు రాబోయే కాలంలో మేమే వస్తున్నాం, మా ప్రభుత్వమే రాబోతుంది, మేము మేము మా మా బీజేపీ ఫామ్ కాబోతుంది. ఇంత ఒక క్వశ్చన్ అడుగుతా, ఇంతవరకు మీ రాష్ట్ర అధ్యక్షులు ఎందుకు చేసుకోలేదు? మీ పార్టీలో లీడర్లు లేరా? సరి అయిన క్యాండిడేట్ కనబడతలేదా? అంటే ఇన్ని రోజుల నుంచి ఒక రాష్ట్ర అధ్యక్షులు చెయ్యలేని పరిస్థితి పార్టీ ఎందుకుంది? అంత డిఫెన్సివ్ ఎందుకున్నారు మీరు?
పచ్చకామర్లు వచ్చినోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందని ఏదో మాటలాడలేక, బీజేపీ ఎదుగుదలను చూడలేక, ఏం సమాధానాలు చెప్పక, ఏం ప్రశ్నలు అడగాలో తెలవక అడుగుతున్న ప్రశ్నలాగా కనిపిస్తుంది. మా బీజేపీ పార్టీ ఒక జాతీయ పార్టీ.
ఎందుకు నిజం కాదు అంటే ఇది నిజం కాదే, నిజం కాదే. అయితే మీ కొమ్ము మీ కొమ్ములు మీ కొమ్ములు ఉంటాయా మీకు?
జాతీయ పార్టీలో కోట్ల మంది జనాభా. అవును ఉంటాయి, బరాబర్ కొమ్ములు ఉంటాయి, ఉన్నాయి కొమ్ములు ఉన్నాయి, మాకున్నాయి కొమ్ములు ఉన్నాయి.
అంటే మీ జాతీయ పార్టీ మీకు రెండు కొమ్ములు ఉంటాయా అండి? రీజనల్ పార్టీస్ ఉండవా కొమ్ములు? అంటే కొమ్ములు ఉంటాయా మీకు?
మా కొమ్ములు ఏంది? ఒక దిక్కు దేశం, ఒక దిక్కు ధర్మం.
అంటే కొమ్ములు ఉంటాయా మీకు మీ జాతీయ పార్టీ వాళ్ళే?
ఆ ఉంటాయి ఆ కొమ్ములు ఉంటాయి.
ఆహా.
ఆ కొమ్ములతోనే పనిచేస్తాము. మాకు ముఖ్యంగా కోట్ల జనాభా మంది వ్యక్తిత్వంగా వచ్చి బీజేపీ పార్టీ నచ్చి మా దాంట్లో సభ్యత్వం తీసుకున్నారు. ప్రతి ఒక్కరిని మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు సేకరించి ఏది మంచిగా అయితే చేస్తది, దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో జనం బాగుండాలి, కార్యకర్తలు బాగుండాలి, ఎవరైతే బాగుంటారని చెప్పి ఆలోచించి చేస్తాం. అంతేగాని కుటుంబ పార్టీ లాగా ఇప్పుడు టిఆర్ఎస్ అనుకోండి, కేసీఆర్ కాకపోతే కేటీఆర్, కేటీఆర్ కాకపోతే కవిత, కవిత కాకపోతే హరీష్ రావు. అదే గాంధీ కుటుంబం అనుకోండి, నెహ్రూ, ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, గీలే గాంధీలే, కొత్త వాళ్ళు ఎవరు ఉండరు. మా పార్టీ అట్లా కాదు. మా party it's manufacturing hub of the leaders.
ఆహా,
లీడర్లని తయారు చేసే పార్టీ మా పార్టీ.
ఓ అంతేనా?
ఒక్క పార్టీ ఒక్క పేరు చెప్తే కాదు, Vajpayee గారి నుంచి ఈ రోజు బండి సంజయ్ Kishan Reddy వారికి అందరూ ఉన్నారు.
సరే, ఒక్క నిమిషం. Manufacture manufacturing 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 హబ్కో క్వశ్చన్. నరేంద్ర మోడీ గారు లేకుంటే, నరేంద్ర మోడీ గారు వయసు మీద పడి now is into seventies plus, okay, ఇంకో కొంచెం five years whatever he's healthy, ఇంకా ముందుకు పోతాడు. What next? Who who is the other leader in your manufacturing company? ఎవరున్నారు next?
There N number of leaders, you can't even say a name, you can't even say a name, there are N number of people.
B J P end అయిపోతుంది కదా. ఆ ఆ
ఆ రోజు వాజ్పేయి గారి నుంచి అరుణ్ జైట్లీ, సుష్మా స్వరాజ్, తర్వాత మళ్ళా ఇప్పుడు అద్వానీ గారు, తర్వాత అమిత్ షా గారు, నరేంద్ర మోదీ గారు, యోగి గారు, తేజస్వి సూర్య గారు, స్మృతి ఇరానీ లాంటి వాళ్ళు, మళ్ళా మన రాష్ట్రంలో తీసుకుంటే బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, ఈటల గారు, రఘునందన్ గారు, ధర్మపురి గారు, N number of people are there. నలభై సంవత్సరాల నుంచి ఒకటే ఒక ఎజెండా, జెండానే నాది బలం అని చెప్పి దేశం కోసం ధర్మం కోసం కొట్లాడిన వాళ్ళు వందల వేల కోట్ల మంది ఉన్నారు. అందులలో నుంచి ఎవరు ముందుకొచ్చినా కూడా పని చేస్తాం మేము, మాకు అవన్నీ ఉండవు.
అయితే ఇప్పుడు
కానీ మీరు అన్నది ఒకటి, నరేంద్ర మోదీ గారు ఒకవేళ రిటైర్ అయినా దాని తర్వాత తన స్ఫూర్తితో ముందుకు పనిచేస్తాం. ఇప్పటికీ కూడా వాజ్పేయి గారు లేకున్నా తన స్ఫూర్తితో తన ఆధారాలతోటి మేము ముందుకు వస్తున్నాం. అంతేగాని మాకు ఒక లీడర్ అంటే కేటీఆర్ అయిపో కేసీఆర్ అయిపోగానే పార్టీ క్లోజ్ గిట్లుండే మా దాంట్లో.
అయితే దుకాణం బంద్ కాదా మీది?
Our party will go on for ever. భారతదేశం ఉన్నన్ని రోజులు బీజేపీ ఉంటది. దేశంలో ధర్మం కాపాడాలన్నప్పుడల్లా మేము ఉంటాం.
ఏం మళ్ళీ మార్కెట్లో మోడీ గారు పోయిన తర్వాత దుకాణం బంద్ అవుతుంది అంటారు, షార్ట్ షటర్ క్లోజ్ అంటారు.
తన అంశం ఎప్పటికీ మాయంబడి ఉంటది. రాముడు లేడు, ఎప్పుడో త్రేతాయుగంలో ఉన్న రాముడు ఇప్పటికీ జై శ్రీరామ్ అంటున్నాం. అట్లనే వాజ్పేయి గారు లేరు, ఇప్పటికీ వాజ్పేయి గారు స్ఫూర్తిలో బీజేపీ పనిచేస్తుంది. నరేంద్ర మోదీ గారు రేపు రిటైర్ అయిపోతారు, అయినా కూడా నరేంద్ర మోదీ గారి స్ఫూర్తితోటి బీజేపీ నడుస్తుంది. లీడర్లు ఒక రోజు వస్తారు పోతారు, పార్టీ మాత్రం
అయితే సో అయితే ఇప్పుడు మీకు అయితే మీకు ఖచ్చితంగా తెలంగాణలో పవర్ వస్తారు అంటారు, మీకు నమ్మకం ఉంది.
పార్టీ పవర్ లోకి వస్తుందన్న నమ్మకం కాదు, పార్టీ రావాలి. నిజంగా తెలంగాణ కాపాడుకోవాలంటే మీలాంటి వాళ్ళు పార్టీలోకి రావాలి, ఉండాలి. లే అంటే లేకపోతే మన బంగారు తెలంగాణ ఎట్లయితుంది? బంగారు తెలంగాణ అని బుక్లలో రాస్తేనే అయిపోతుందా?
అంటే ఇప్పుడు నేను ఇప్పుడు అయితే ఇప్పుడు నేను ఓవరాల్ గా ఇప్పుడు నేను మీ పార్టీలో జాయిన్ కావాలి.
నిజంగా బంగారు తెలంగాణ కావాలి కదా,
అయితే
మాట్లాడాలి. మీలాంటి వాళ్ళు ఒక పది ఇరవై మందికి చెప్పాలి, అంతేగాని ఏదో ఇప్పుడు టిఆర్ఎస్ కాంగ్రెస్ ఎజెండా, కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు ఎజెండాలు పట్టుకొని డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా కాకుండా ప్రజలందరినీ ఒక్కతాటి పైన తీసుకొని మీకు ముఖ్యము ఒక ఎజెండా, మీ సొంత ఎజెండా కాదు, రాష్ట్ర ఎజెండా, మీ పిల్లల భవిష్యత్తు ముఖ్యం కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా బీజేపీకి ఓటేద్దాం, బీజేపీని అధికారంలోకి తీసుకొద్దాము.
నేను ఇంకా కన్విన్స్ కాలే ఇంకా.
అప్పుడు రాష్ట్రంలో కేంద్రంలో ఒకటే సర్కారు ఉంటది, పనులు మంచిగా అయితే రాష్ట్రం అభివృద్ధిలోకి వెళ్ళాలి, మన అభివృద్ధి చెందాలి అని అంటే నిజంగా కూడా బీజేపీ రావాల్సిందే.
సరే సరే అంటే ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ కాదు, ఇవన్నీ ఇవన్నీ చెప్తే అంటే ఇప్పుడు ఓవరాల్ గా ఇప్పుడు నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే మీకు నమ్మకం ఉందా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో వస్తుందా, పక్కా వస్తుందా?
మీలాంటి వాళ్ళు చెప్పాలి, పది మందికి కాదు వంద మందికి చెప్పాలి. మాకే కాదు ఈ రోజు ప్రజలలో అందరికీ నమ్మకం ఉంది. పక్కా టైం చూసుకో, డేటు టైం చూసుకో, నడుస్తలేదా?
టైమా?
గిట్లుంటది మళ్ళా.
సెల్లు లేదు, ఇలా సెల్ వేయలే, సెల్ పోయింది, సెల్ వేసుకోవాలి.
నడవని నడవని వాచులు పెట్టుకొని రాష్ట్రం గురించి రేవంత్ రెడ్డి అది మీ బీజేపీ అని ప్రశ్నలు వేస్తున్నారు.
సెల్ వేయలేదు, సెల్ సెల్ వేసుకుంటే నడుస్తుంది.
గిట్లుంటది మీతోటి. రాసి పెట్టుకో, టైము డేటు రాసి పెట్టుకో. ఇయ్యాలా రేపు రాబోయేది బీజేపీ ప్రభుత్వం. ఇదేదో బీజేపీ కార్యకర్తగా చేపట్లే, ఒక తెలంగాణ బిడ్డగా. తెలంగాణ నిజంగా కూడా బంగారు తెలంగాణ కావాలి. మనం కోట్లాది జనం అందరం ఆలోచించి ఇన్ని రోజులు పోరాడిన తెలంగాణ కావాలంటే రేపు రావాల్సింది బీజేపీ సర్కారు.
సో ఇప్పుడు ఫైనల్ గా మీరు కంక్లూడ్ చేయని ఏం చెప్తున్నారు ఫైనల్ గా? సో ఖచ్చితంగా తెలంగాణలో రాబోయే ప్రభుత్వం మీదే, అంటే మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది, కాలం కలిసి వస్తున్నట్టుంది. సో ప్రభుత్వం మీరే ఏర్పాటు చేస్తున్నట్టు కనబడుతున్నట్టు అనిపిస్తున్నట్టు మీరు అనుకుంటున్నారు.
అనుకోవడం కాదు, మేము కష్టపడుతున్నాము ఒక కార్యకర్తగా, మా పార్టీ తరఫు నుంచి మేము కష్టపడుతున్నాము, ప్రజలలోకి మా సంక్షేమ పథకాలు తీసుకెళ్తున్నాం, బీజేపీ ఎందుకు రావాలో వాళ్ళకు చెప్తున్నాం. దాంతో పాటుగా మీలాంటి వాళ్ళందరూ కూడా బయటికి రావాలి. రేపు బీజేపీ రావాలి.
అంటే ఇప్పుడు నేను నేను క్వశ్చన్ చేస్తేనని నేను నేను దాంట్లోకి వచ్చేయాలి ఇక, నీ మాటలు ఇక నేను అమ్మేసేయాలి ఇక, అందుకే నేను ఇక.
రావాలి, తప్పేముంది? మీకు సొసైటీ ఇంపార్టెంటా?
అవును, చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను నీతో నేను ఇట్లా మాట్లాడిన గొడవ పడుతున్నా.
తెలంగాణ ఇంపార్టెంటా? సొంత ఎజెండా కాకుండా రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసము అని అనుకోవాలి.
నా రాష్ట్రం నా రాష్ట్రం బాగుండాలి, నా దేశం బాగుండాలని ఇక్కడికి వచ్చినాను మీ దగ్గర మాట్లాడడానికి.
రాష్ట్రము దేశము బాగుండాలంటే కేవలం బీజేపీతోనే సాధ్యము. ఈ కరప్టెడ్ పార్టీస్, ఫ్యామిలీ పార్టీస్ వాళ్ళ సొంత ఎజెండా కోసం, వాళ్ళ కుటుంబాల కోసం, వాళ్ళ మొత్తము పూర్వం వాళ్ళ పిల్లలకి మొత్తం జాయిదాద్ జమ చేసుకోవడానికి చేసే రాజకీయాలు మనకొద్దు. మన ప్రజల కోసం చేసే రాజకీయ నాయకులే కావాలి. అట్లాంటి పార్టీ ముందుకు రావాలి. కాబట్టి బీజేపీ తీసుకురావాల్సిందే.
సో మొత్తానికి అయితే ఇక నన్ను ఇక నన్ను ఇక నన్ను ఇక నన్ను కండవ ఇక నన్ను కండవ ఆపుకోమంటావు నిన్ను క్వశ్చన్ అడిగినందుకు.
నిజంగా కూడా it is now or never. మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. రావాల్సిందే, ఆప్షన్ అని
అంత ఆప్షన్ లేదంటారు ఇక. తెలంగాణలో మీ పార్టీ వచ్చేస్తుంది అంటారు ఇక.
రావాల్సిందే, వచ్చేస్తుంది. దానికి మీలాంటి వాళ్ళ సహకారం కావాలి. ఎట్ ఎనీ కాస్ట్ రావాల్సిందే.
Okay, next wait and see. Telangana ప్రజలు మీరు ఇంత స్ట్రాంగ్ గా బీజేపీ గురించి చెప్తున్నారు కాబట్టి మీ మీలాంటి వాయిసెస్ మీ బీజేపీలో ఎన్నో ఉన్నారు. ఈ voices నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల
You will you will even see that day very soon, and we are going to celebrate on the same place.
you are going to form the government.
Yes, yes, yes.
So you are so so confident of it.
And we are going to celebrate on the uh, same place once very soon.
Okay, let's wait and see. Let's wait and see.